Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్యవార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. విజయవాడలో విజ్ఞానదాయకంగా జాట్స్ అండ్ ఆర్ఎస్టీఎస్ శిక్షణ.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే,
హ్మ్.
మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
V C I news. విజయవాడలో విజ్ఞానదాయకంగా జాట్స్ అండ్ ఆర్ఎస్టీఎస్ శిక్షణ. క్షేత్రస్థాయిలో కీలకమైన జోన్ చైర్పర్సన్లు, రీజన్ సెక్రటరీలకు నిర్దేశించిన జాట్స్ అండ్ ఆర్ఎస్టీఎస్ శిక్షణ విజయవాడలో జనవరి ఇరవై ఎనిమిదిన కోలాహలంగా జరిగింది. ఆరు రాష్ట్రాలు, ముప్పై ఒక్క వాసవి జిల్లాల నుంచి వచ్చిన జెడ్సీలు, ఆర్ఎస్లకు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ are Ravichandran ఇరవై ఇరవై నాలుగులో చేపట్టే కార్యక్రమాలు, సంస్థాగత కార్యకలాపాలను ప్రభావవంతంగా వివరించడంలో కృతకృత్యులయ్యారు. జోన్ చైర్పర్సన్లకు ఒక టాస్క్ ఇచ్చి ఉత్సాహపరిచారు. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ అధ్యక్షతన విజయవాడలోని మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన వేదిక మందిరంలో జరిగిన ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇరవై ఇరవై నాలుగులో ప్రోగ్రాం బీ క్రియేటివ్ క్రింద ప్రధానంగా పది కార్యక్రమాలు, రెయిన్బో ప్రాజెక్టు క్రింద ఏడు కార్యక్రమాలు చేపట్టాల్సి ఉంటుందన్నారు.
We are vibrant leaders. We are in twenty twenty-four. We can create a benchmark. ఈ వన్ ఇయర్ మన జోన్ చైర్మన్ ఉండపోయేది, మన జోన్ చైర్మన్ ఉండపోయేది ఈ వన్ ఇయరే. ఈ వన్ ఇయర్ లో మన బెస్ట్ ఏం చేస్తున్నామో క్రియేట్ చేయాలి, అవునా లేదా? మన వెనకాల వచ్చే జోన్ చైర్మన్ ఫీల్ కావాలి, మన వల్ల ఫిల్ చేసిన ఉండేదంట. So we can create the benchmark for the twenty twenty four. That's why we can tell for this remarkable year గా చెప్తాం. Okay friends.
జాట్స్ అండ్ ఆర్ఎస్టీఎస్లో శిక్షకుల కమిటీ చైర్మన్ పాతా సుదర్శన్ ప్రారంభోపన్యాసం చేశారు. సభ్యత్వ వృద్ధి, కొత్త క్లబ్బుల విస్తరణ, ఆతిథ్యం అన్న అంశాలపై పాతా సుదర్శన్ సూచనలు ఇచ్చారు. Good standing club, active club హోదా సాధించాలంటే అందుకోవాల్సినటువంటి అర్హతలు, ఏడాది పొడవునా నిర్వహించాల్సిన వివిధ పర్యటనల గురించి international executive vice president Irukulla Ramakrishna వివరించారు.
తెలియజేసి ఉండాలి. సెకండ్, థర్డ్, వాసవి న్యూస్ వెయ్యి రూపాయలు వాసవి న్యూస్ పత్రికకు చెల్లించి ఉండాలి. అదేవిధంగా ఫోర్త్, బ్యాంక్ అకౌంట్. మరి గత సంవత్సరం ఉన్నటువంటి అధ్యక్ష కార్యదర్శి కోశాధికారుల నుంచి మీకు ఇరవై నాలుగు మార్పు చేసి ఉండాలి. Bank account details with I F S C కోడ్తో పాటు ప్రతి బ్యాంక్ అకౌంట్ వివరాలు మార్చుకొని ఉండాలి. మరి ఈ నాలుగు కంప్లీట్ చేసి, అదేవిధంగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ గురించి కూడా చాలా క్లబ్బులు వారు ఆ క్లబ్కు వాడుకొని ఫీజు అమౌంట్ చెల్లించకుండా ఉన్నారు. అలాంటి ఆర్థిక సంబంధాలు ఎలాంటి పెండింగ్ లేకుండా ఉండాలి. ఇవన్నీ ఉంటే గుడ్ స్టాండింగ్ క్లబ్గా పరిగణించబడుతుంది. అది కూడా మార్చి ముప్పై ఒకటి లోపల. మరి చాలా మంది సక్సెస్ఫుల్ గా జనవరి థర్టీ ఫస్ట్ నాటికే చాలా మంది చెల్లించున్నారు. లాస్ట్ డేట్ మార్చి థర్టీ ఫస్ట్ ఉంటుంది. కానీ మీరందరూ కూడా సక్సెస్ ముందు ముందుగా ఉండాలంటే మరి థర్టీ ఫస్ట్ లోపల అన్ని క్లబ్బులు కూడా గుడ్ స్టాండింగ్ క్లబ్లో ఉండాలి.
నాకు ఒక బాబు, తర్వాత ఫైవ్ ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్లో ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
Zone chairpersons, region సెక్రటరీల విధుల బాధ్యతలు international secretary doctor H S Nagabhushana తెలిపారు.
గవర్నెన్స్ అంటే మీ అడ్మినిస్ట్రేషన్ మీరే చూసుకునేది. గవర్నర్ గారు డిస్ట్రిక్ట్ లో చూసుకుంటే you are governing your zone, you are governing your zone. So కాబట్టి ఆ జోన్ మూమెంట్ లో ఎలా మనం చేస్తాం అనేది important. You are the brain, you are the heart, you are the soul of the the zone chairperson. ఇంకొకటి, ఒకే ఒక వ్యక్తి ప్రతి దినము, ప్రతి క్షణము, ప్రతి వారము ప్రెసిడెంట్ తో కలిసిమెలిసి ఉండే ఉండే స్తోమత ఉన్నవాళ్ళు జోన్ చైర్పర్సన్ ఒక్కరే.
వీసీఐలో అనుసరించే అకౌంట్ విధానం, క్లబ్ పేరిట బ్యాంక్ అకౌంట్ తెరవడం, వీసీఐకి చేసే జమల గురించి ఇంటర్నేషనల్ ట్రెజరర్ సిద్ధా సూర్యప్రకాశ్రావు వివరించారు. అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు వరుసనే క్లుప్తంగా ప్రసంగిస్తూ జెడ్సీలు, ఆర్ఎస్లకు సూచనలు అందించారు. ఆపై VCI ట్రైనర్లు Tanguturi Shruti zone meets, zone social, zone conference గురించి తెలిపారు. ఆన్లైన్లో సీఎంఆర్ సమర్పణపై Kiran Kumar, calendar of events గురించి పరసు నాగరాజు, కేసీజీఎఫ్ విరాళాల సమీకరణపై వల్లాల పృథ్వీరాజ్, వికేఎస్పీ పథకంపై నారాయణం తులసి స్వప్న వివరించారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళా వజ్రవైడూర్యాలంకరణ మణిహారం మహాద్భుతం, సంతోషమే ప్రతిక్షణము ఇక శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
VCI వారి నిత్యవార్తా సమాహారం ఇంతటితో సమాప్తం. మళ్ళీ రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.